M news కి స్వాగతం. మామయ్యకి అల్లుడిగా సినీ హీరోగా కాకుండా జనసేనానికి ఒక సైనికుల్లా పిఠాపురం నియోజకవర్గంలో ప్రచారం చేయడానికి వచ్చానని, ఇక్కడి ప్రజల ఆదరణ చూస్తే 1,00,000 ఓట్ల మెజార్టీతో జనసేనాని కొణిదెల పవన్ కళ్యాణ్ గెలవడం ఖాయమనిపిస్తుందని సినీ హీరో మెగా ఫ్యామిలీ మేనల్లుడు సాయిధరమ్ తేజ్ అన్నారు. పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొణిదెల పవన్ కళ్యాణ్ కు మద్దతుగా సినీ హీరో సాయిధరమ్ తేజ్ పిఠాపురం నియోజకవర్గంలో రోడ్ షో నిర్వహించారు. కందరాడలో ముందుగా డాక్టర్ పిల్లా శ్రీధర్ నేతృత్వంలో సాయిధరమ్ తేజ్ను జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. అనంతరం ప్రచార వాహనంపై జనసేన పార్టీ నాయకుడు doctor Pilla Sridhar, BJP Pithapuram incharge Burra కృష్ణరాజుతో కలిసి ముందుగా పిఠాపురం మండలం పాత కందారాడ నుండి రోడ్ షో ప్రారంభించి ఎఫ్కే పాలెం జంక్షన్, కొత్త కందరాడ, కుమారపురం, చిత్రాడ గ్రామాల మీదుగా గొల్లప్రోలు మండలం చిన్నజగ్గంపేట, వన్నెపూడి, తాటిపర్తి గ్రామాల్లో కొనసాగింది. రోడ్ షోలో సాయిధరమ్ తేజ్కు అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. పూలవర్షం కురిపిస్తూ జై జనసేన అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సాయిధరమ్ తేజ్ గ్లాసు గుర్తుకు ఓట్లు వేసి మామయ్య పవన్ కళ్యాణ్ ను అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ పేదల కోసం నిలబడతాడని, పవన్ కళ్యాణ్ మేనల్లుడిగా తాను పుట్టడం పూర్వజన్మ సుకృతమని అన్నారు.
సాయి ధర్మతేజ్ గారు గ్లాసు గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో నెగ్గించాలని మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ గారిని నెగ్గించుకుని మన మెగా మేనల్లుడు సుప్రీం హీరో సాయి ధర్మ కందరాడ మహిళలకు ప్రత్యేక అభినందనలు, ప్రత్యేక నమస్కారాలు. జై బీజేపీ, జై టీడీపీ. ఉమ్మడి అభ్యర్థి ఓటుని అభ్యర్థించడానికి మీ అందరి ముందుకి రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని తగ్గించాలని.
మీతోనే నేను, మీకోసమే నేను అంటూ మన కోసం వస్తున్న మన పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదిద్దాం. గ్లాసు గుర్తుకు ఓటేద్దాం. పిఠాపురం ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్.
వాళ్ళిద్దరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. వారిరువురు కూడా గ్రామ ప్రజ
ఒక గురువుకి శిష్యుడిలా రాలేదు, ఒక మామగారికి అల్లుడిలాగా రాలేదు, ఒక సేనానికి సైనికుడిలాగా వచ్చాను. మా సేనాని కోసం సైనికుల్లా వచ్చా కాబట్టి మీరందరూ దయచేసి మే 11 ఏం చేస్తారు? మన గుర్తు మోత మోగిపోవాలి. ఏం మోగిపోవాలి? మోత మోగిపోవాలి, మోత మోగిపోవాలి, ఫ్యాన్ ఆగిపోవాలి. ఆ సత్తా ఏదో మీరు చూపించారబ్బా. ఏమీ చేయకుండానే మా మామగారు మీకోసం నిలబడ్డారు. మీరు ఒక్కసారి మీ గడప దాటి వచ్చి మీ ఓటు వేయండి, గాజు గ్లాసుకి ఓటు వేయండి, మీకోసం నిలబడతారు. ఆయనకంటే ముందర మేముంటాం, మీరుంటారా? వినపడలా? వినపడలా? ఉండండి. మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. అలాగే మిమ్మల్ని ఎప్పుడు కలుసుకుంటూనే ఉంటాను. సో దయచేసి మీరందరూ కలిసి ఓటు వేసిన దేనికి? గాజు గ్లాసుకే మన ఓటు, కూటమికే మన సపోర్టు.
మెగా హీరో సాయిధరమ్ తేజ గారు పాతకందాడ గ్రామం నుంచి పిఠాపురం నియోజకవర్గంలో పలు చోట్ల రోడ్ షో చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి వేల సంఖ్యలో జనాలు రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి జన సైనికులు వీర మహిళలు, అదేవిధంగా తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు దగ్గరుండి చేయడం జరుగుతుంది. ఇంకెన్నో రోజులు లేదు, కేవలం వారం రోజుల్లో ఎలక్షన్ రాబోతుంది. పిఠాపురంలో కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారిగా ఒక పార్టీ అధ్యక్షుని మేము అందరం కూడా గెలిపించుకోవడానికి పిఠాపురం ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు గాజు గ్లాస్ గుర్తు ఎమ్మెల్యేది 4వ స్థానం 4వ నెంబర్లో ఉంటుంది. అదేవిధంగా ఎంపీగా శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. అది కూడా గాజు గ్లాస్ గుర్తే, అది 9వ నెంబర్లో ఉంటుంది ఎంపీది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఎమ్మెల్యేకి 4వ నెంబర్లో ఉన్న గాజు గ్లాస్ని, అదేవిధంగా ఎంపీకి 9వ నెంబర్ ఉన్న గాజు గ్లాస్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో ఎమ్మెల్యే మరియు ఎంపీ ఇద్దరిని కూడా మనం అందరం గెలిపించుకోవాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రానున్న 5 సంవత్సరాల్లో పిఠాపురం నియోజకవర్గాన్ని చాలా అద్భుతంగా అభివృద్ధి చేస్తారు. దానికి ఆల్రెడీ కూడా చాలా వరకు మనకి సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ విజయం కూడా చాలా అత్యధిక మెజార్టీలో, ఇప్పటి వరకు ఏ ఎలక్షన్లో ఏ నాయకుడు గెలవలేని రీతిలో ఇక్కడ 1,00,000 ఓట్ల పైన మెజార్టీతో ఆయన గెలవడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా అని చెప్పేసి వెయిట్ చేస్తున్న తరుణం ఇక్కడ ఉంది. కాబట్టి పిఠాపురం ప్రజలందరూ కూడా చాలా సంతోషంతో ఉన్నారు పవన్ కళ్యాణ్ ఓటేయడానికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం తెలిసిన చాలా మంది హైదరాబాద్ నుంచి కూడా వచ్చి పవన్ కళ్యాణ్ గారి కోసం ప్రచారం చేస్తున్నారంటేనే మనం ఆలోచించుకోవచ్చు ఈయన ఎంత మంచి వ్యక్తి. ఈయన వల్ల పిఠాపురానికే కాదు రాష్ట్రానికే కూడా చాలా అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.